హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి ఓల్డ్ ట్రెడిషనల్ చేపల పులుసు చేసి చూపిస్తున్నా. పూర్వకాలంలో ఎక్కువగా చేపల పులుసు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి కలిపి పులుసు పెట్టేవారు కదండి. అప్పట్లో పులుసు టేస్ట్ అయితే చాలా బాగుండేది. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ సపరేట్ సపరేట్గా ఫ్రై చేసి చేస్తున్నారు. అలా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసే పద్ధతిలో కాకుండా ఒకసారి కొంచెం డిఫరెంట్గా మంచి టేస్ట్ వచ్చేలా చేపల పులుసు ఎలా చేయండి విలేజ్ స్టైల్లో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఏ చేపతో అయినా చేపల పులుసు ఈ విధంగా పెట్టచ్చు. ఈ ట్రెడిషనల్ చేపల పులుసు ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు చేపల పులుసు చేసుకోవడానికి ముందుగా చేప ముక్కలు 4-5 సార్లు వరకు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నీ స్మెల్ రాకుండా వాష్ చేసుకోండి. మీ దగ్గర గల్లుప్పు ఉంటే గల్లుప్పు వేసుకుని వాష్ చేసుకోవచ్చు, లేదంటే వెనిగర్ వేసుకుని అయినా కూడా వాష్ చేసుకోవచ్చు. నేనైతే 2 కిలోస్ తీసుకున్నానండి చేప. ఈ చేపనే కాకుండా మీరు ఏ చేపతో చేసుకున్నా కూడా ఇదే విధంగా చేయండి, చేపల పులుసు చాలా బాగా వస్తుంది. చేప ముక్కలు పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకోవాలి. ఇలాంటి దంచుకుని తీసుకొని కొన్ని అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కల్లా కట్ చేసుకుని వేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకుని దంచుకోండి. మిక్సీలో వేసుకున్న దానికి దంచుకునే దానికి డిఫరెన్స్ అయితే చాలా ఉంటుందండి. టేస్ట్ అయితే ఇలా దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. మీ దగ్గర ఇలాంటి దంచుకునేది లేకపోతే చెక్కది పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో కచ్చా పచ్చగా దంచుకున్నా కూడా సరిపోద్ది. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కచ్చా పచ్చగా దంచుకోవాలి. బరుకుగా దంచుకొని వేసుకుంటేనే చేపల పులుసు రుచి అన్నది చాలా బాగుంటుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చేపల పులుసులో చింతపండు జ్యూస్ వేసుకోవడానికి ముందుగా చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా చింతపండు తీసుకున్నాక వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవడానికి నేనైతే 4 ఉల్లిపాయల వరకు తీసుకున్నానండి. ఈ విధంగా ఉల్లిపాయలు తీసుకున్నాక మీ దగ్గర ఇలాంటిది తురుముకునేది ఉంటే తురుముకోండి. ఇలాంటి తురుముకునేది లేకపోతే చిన్నది రోల్ అన్నది అందరి ఇంట్లో ఉంటుంది కదండి, ఒక్కొక్క ఉల్లిపాయ వేసుకొని దంచుకొని ఆ ఉల్లిపాయ ముద్దని పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే ఉల్లిపాయ పేస్ట్ ఇలా దంచుకొని వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చేపల పులుసు రుచి చాలా బాగుంటుందండి. పూర్వకాలంలో ఎక్కువగా చేపల పులుసు ఇదే విధంగా చేసేవారు. చూసారు కదా, ఉల్లిపాయలన్నీ ఈ విధంగా తురుముకోవాలి. తురుముకున్న ఉల్లిపాయ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. మీరు ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా కడాయి అన్నది ఎడల్పుగా ఉంటేనే కర్రీ తిప్పుకోవడానికి బాగుంటుంది. గరిటె యూజ్ చేయం కదండి చేపల పులుసులో, తిప్పుకుంటేనే ఆ చేప ముక్కలు అనేవి కలిస్తే ఎక్కడ బ్రేక్ అవ్వవు. ఇప్పుడు ముందుగా వాష్ చేసుకున్న చేప ముక్కలన్నీ వేసుకోండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ పసుపు. నేనైతే 2 కేజీల చేప కదండి, 3-4 స్పూన్ల వరకు కారం అయితే వేస్తున్నాను. మీరు కారం ఎంత తింటారో చూసుకొని కారం వేసుకుంటే సరిపోద్ది.
మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. సాల్ట్ కాకుండా గల్లుప్పే వేసుకోవాలి. చేపల పులుసు ఎప్పుడు పెట్టుకున్నా గల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం వరకు కరివేపాకు, అలానే ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో ఇంకెలాంటి మసాలా పొడులు వేసుకోకూడదండి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ వరకు వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువే వేసుకోండి, అప్పుడే చేపల పులుసు టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ చేప ముక్కలు పట్టే వరకు బాగా కలుపుకోండి. మీరు ఎన్ని కిలోలు చేపలు తెచ్చుకున్నా ఇదే విధంగా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే బొచ్చు చేప తీసుకున్నానండి. ఈ చేపనే కాకుండా మీరు ఏ చేప తెచ్చుకున్నా పులుసు పెట్టుకున్నప్పుడు ఇదే విధంగా చేసుకొని పెట్టండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, చేప ముక్కలకి అన్నిటికీ పట్టేలాగా ఈ విధంగా కలుపుకున్నాక ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకోండి. ఇలా 10 నిమిషాలు పక్కన పెట్టుకోవడం వల్ల చేప ముక్కలకి లోపల వరకు వెళ్ళి తిన్నప్పుడు చేప ముక్క చప్పగా కాకుండా టేస్టీగా ఉంటుంది. నాకైతే కడాయి సరిపోలేదని పెద్దది ఎడల్పుగా ఉన్న కడాయి తీసుకున్నానండి. ఈ విధంగా 10 నిమిషాల వరకు నానపెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న చింతపండు జ్యూస్ వేసుకోవాలి. చింతపండు జ్యూస్ వేసుకున్నాక 4 వరకు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. చింతపండు జ్యూస్ వేసుకున్నాం కదండి, ఒకసారి ముక్కలు అన్నిటిని సెట్ చేసుకునేలాగా చేత్తో ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. చేపల పులుసు ఉడుకుతున్నప్పుడు ఇదే టైంలో మూత తీసుకొని కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోండి. చేపల పులుసు ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ చేపల పులుసు పట్టి టేస్ట్ బాగుంటుంది. మీరు గరిటె యూస్ చేసినప్పుడు స్టార్టింగే యూస్ చేయండి. ఈ విధంగా గరిటెతో సెట్ చేసుకున్నాక మూత పెట్టి కుక్ చేసుకోవాలి. 15 నిమిషాలు అయ్యాక చూసారు కదండి, ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మీరు గరిటె యూజ్ చేయకుండా ఎడ్జెస్ని పట్టుకొని ఈ విధంగా తిప్పుకోవాలి. అప్పుడే చేపల పులుసు అనేది బాగా కలుస్తుంది. ఇదే టైంలో ఒకసారి సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోద్ది. 5 నిమిషాలు అయ్యాక చూసారు కదండి, ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలి సపరేట్ అయ్యిందంటే చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా పైన కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
చూసారు కదా, వేడివేడి చేపల పులుసు రెడీ అయిపోయింది. చేపలు అన్నది చాలా తొందరగా కుక్ అయిపోతాయండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ విధంగా వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాలు కుక్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోద్ది. చూసారు కదా, ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా ఇలా ఈ విధంగా చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, పులుసు కూడా ఈ విధంగా చిక్కగా ఉంటే అన్నంలో కలుపుకొని తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వేడివేడి అన్నంలో చేప ముక్క వేసుకొని పులుసు వేసుకొని కలుపుకొని తినండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మిక్సీలో వేయకుండా ఇలా ఈ విధంగా దంచుకొని వేసుకోవడం వల్ల చేపల పులుసు రుచి అన్నది చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకే టైప్ చేపల పులుసు కాకుండా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా చేయండి. ఇలా ఓల్డ్ ట్రెడిషనల్ చేపల పులుసు చేశారంటే మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. చూసారు కదా చేపల పులుసు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.